అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా ఈ ఫిబ్రవరి నెలకు సంబంధించి మనకు ఏపీ కేబినెట్ ఆమోదించినటువంటి కొన్ని పథకాలు అయితే తెర మీదకి వచ్చాయి. ఇక ఈ పథకాలకు సంబంధించిన వివరాలన్నీ కూడా వెల్లడిస్తాను. అలాగే ఈ పథకాలు ఈ నెలలో చివరిలోపు ఖచ్చితంగా అమలు చేస్తారండి. ఇక మనకు మరొక రెండు నెలల్లో ఎన్నికలు అయితే జరగనున్నాయి మన ఏపీలో. ఇక ఈ నెల చివరి వారంలో ఎన్నికల కోడ్ కూడా అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఈ పథకాల డబ్బులు మీకు వస్తాయా రావా, ఏ ఏ పథకాలు అమలు అవుతున్నాయి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే లైక్ చేసిన వెంటనే మీ బంధువులకు స్నేహితులకు కూడా షేర్ అనే బటన్ ఉంటుంది, షేర్ పైన నొక్కి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు ఈ ఫిబ్రవరి నెలకు సంబంధించి ఏపీ కేబినెట్ కొన్ని పథకాలను అయితే తీసుకొచ్చింది. అంటే కొన్ని పథకాలకు ఆమోదం అనేది లభించిందనమాట. ఇక ఎల్లుండి జరిగే అంటే ఈ నెల ఐదో తారీఖున అసెంబ్లీ సమావేశాలు అయితే జరగనున్నాయి. ఇక ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఈ పథకాలకు సంబంధించిన బడ్జెట్ను కూడా కేటాయించే అవకాశం అయితే ఉంది. ఇక ఏ ఏ పథకాలు అమలవుతున్నాయి, ఏ తేదీ నుంచి అమలవుతాయి, ఎవరికి లబ్ధి చేకూరుతుంది అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి మీరు వీడియోను చివరి వరకు చూడాలండి. ఎందుకంటే మనకు ఎన్నికలు అయితే రాబోతున్నాయి కాబట్టి, ఎన్నికల లోపు ఈ పథకాలు అమలవుతున్నాయి కాబట్టి ఎప్పుడైతే మనకు అమలైన వెంటనే డబ్బులు జమ అవుతుందో అప్పుడు మాత్రమే డబ్బులు జమ అవుతుంది, మళ్ళీ కూడా డబ్బులు జమ అవ్వవు. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూసి మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి. ఇక మొట్టమొదటిగా చూసుకుంటే మనకు ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చిందంటే అందరికీ కూడా మనకు ఇబ్బందేనండి. ఎందుకనంటే మనకు ముఖ్యంగా సామాన్య ప్రజలైతే వారికైతే చాలా ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ఇక కరెంటు బిల్లుకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు వినియోగదారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు సోషల్ మీడియాలో ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. అంటే మరొకసారి కరెంటు ఛార్జీలు పెంచినట్లు మనకు న్యూస్ అయితే వస్తుంది. ఇక న్యూస్ను కొట్టిపారేస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక కరెంటు మీటర్లు, కరెంటు బిల్లులు కడుతున్న వారందరికీ కూడా ఇది ఊహించని శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఎటువంటి ఛార్జీలు అనేటివి పెంచడం లేదు, అంటే కరెంటు ఛార్జీ అనేది పెరగడం లేదు. ఖచ్చితంగా ఏదైతే పాత ఉందో ఆ టారిఫ్ ప్రకారమే మనకు అమలవుతాయి. ఇక విద్యుత్తు మనకు ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంది కాబట్టి మనకు ఖచ్చితంగా పాత టారిఫ్లే అమలవుతాయి. ఎక్కడా కూడా ఒక రూపాయి కూడా పెంచడం లేదని మనకు విద్యుత్ శాఖ స్వయంగా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి మనకు పాత కరెంటు బిల్ అంటే పాత రేట్లతోనే మీరు కరెంటు బిల్ అనేది వస్తుంది. మీరు ఎవరు కూడా కరెంటు బిల్లు పెరిగిందని బాధపడాల్సిన అవసరం లేదని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక రెండో పథకం చూసుకుంటే అందరికీ మహిళలందరికంటే బీద మహిళలందరికీ కూడా, పేద వర్గాల మహిళలందరికీ కూడా ఉపయోగపడేటువంటి పథకం ysr cheyutha. ysr cheyutha అనే పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలకు ysr cheyutha నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ఈ నెల పదహారో తారీఖున అంటే రెండో వారంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుందన్నమాట. ఇక ఈ డబ్బులు రావడానికి ఇప్పటికే మీరు మహిళలందరూ కూడా మీరు వాలంటీర్ల దగ్గర గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక ఈకేవైసీలో పేర్లు వచ్చి ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే ఈ ysr cheyutha డబ్బులు అయితే విడుదలవుతుంది. ఇక మరొకసారి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కూడా కల్పించింది. అంటే ఈకేవైసీలో పేర్లు రాని వారు మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోవడానికి అవకాశం కూడా కల్పించింది. ఇక ఎవరైతే గ్రీవెన్స్ రైజ్ చేసుకున్నారో ఆ వారి లిస్ట్ అనేది రాబోతుంది. వారి లిస్ట్ అనేది అంటే వారి పేర్లు మళ్ళీ కూడా వాలంటీర్ లాగిన్లోకి అయితే రావడం జరుగుతుంది. అక్కడ మళ్ళీ కూడా మీరు ఈ ఈకేవైసీ అనేది వేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీరు మీ సొంత ఊర్లో లేకపోయినా కూడా వేరే ఎక్కడైనా ఊర్లో ఉన్నా, వేరే ప్రాంతంలో, వేరే జిల్లాలో ఉన్నా కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మనకు వెల్ఫేర్ అసిస్టెంట్ గారి దగ్గర లేకపోతే వార్డు సెక్రటరీ దగ్గర కూడా మీరు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఈకేవైసీ అనేది వేసుకోవచ్చు అనమాట. కాబట్టి మహిళలందరూ కూడా మా ఊరికే వెళ్ళి వేయాలని ఇబ్బంది లేకుండా మీరు వెంటనే కూడా వేసుకోండి. ఇక కేవలం వారం రోజుల్లో మనకి ysr cheyutha డబ్బులు పడుతున్నాయి. ఇప్పుడు డబ్బులు జమ అవుతాయనండి. విడుదల చేసినప్పుడు డబ్బులు మాత్రం జమ అయితేనే మీకు జమ అయినట్టు, మళ్ళీ కూడా అవకాశం ఇస్తుందిలే ప్రభుత్వం, మళ్ళీ కూడా అప్లై చేసుకుంటే డబ్బులు వస్తాయని మాత్రం అనుకోవద్దు. ఇక ఎన్నికలకు ముందు వేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడే మీరు అన్ని కూడా సరి చూసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు జమ కావడం జరుగుతుంది. ఇది దీనికి సంబంధించి కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేపు జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ఐదు వేల కోట్ల రూపాయలను కూడా విడుదల చేయడం జరుగుతుంది. వెంటనే కూడా మనకి డబ్బులు అయితే మనకు మహిళల ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి తెలియజేసింది వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి. ఇక మూడో చూసుకుంటే మనకు రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తెరపైకి తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి లేదా రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పెద్ద తీపి కబురు అందించిందండి. ఇక ఇప్పటికే ఏపీ కేబినెట్లో ఈ విషయం అయితే చర్చకు వచ్చింది. కానీ మనకు ప్రభుత్వం ఎక్కడా కూడా లీక్ అయితే ఇవ్వడం లేదండి. ఈ రుణమాఫీ అమలు చేద్దామా లేదా అనే విషయాన్ని అయితే వెల్లడించలేదు. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ ఉంటుంది. ఖచ్చితంగా మీరు కావాలంటే రాసి పెట్టుకోండి. మన ఛానల్లో వచ్చేదంతా కూడా జెన్యూన్ న్యూస్. ఖచ్చితంగా వచ్చే ఎన్నికలకు సంబంధించి లక్ష లేదా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది, వచ్చే ఎన్నికల హామీగా ప్రకటిస్తుంది అనమాట. ఇక అంతకు ముందే డబ్బులు అయితే పడే అవకాశం లేదండి. ఇప్పుడు డబ్బులు పడాలన్నా కూడా దానికి చాలా ప్రాసెస్ ఉంది కాబట్టి ఇప్పట్లో డబ్బులు జమ చేసే అవకాశం లేదు రైతు రుణమాఫీ కింద. వచ్చే ఎన్నికల హామీలో భాగంగా ఈ రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం కూడా ఉంది కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఇక రైతు ఇప్పటికే రైతులకు సంబంధించి మనకు మూడు పథకాలు పెండింగ్లో ఉన్నాయండి. ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులు వేయాల్సింది, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్కి సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే వేయాలండి. ఈ పథకాలు ఇప్పటికే పెండింగ్లో ఉన్నాయి. ఇక ఈ డబ్బులు వస్తాయో రావో కూడా మనకు తెలియదు కాబట్టి మనకు ఎన్నికల కంటే ముందే ఈ పథకాలను కూడా అమలు చేయాలనే ఉద్దేశంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. ఇక అమ్మఒడికి సంబంధించి కూడా అప్డేట్ అయితే అడిగారండి. అమ్మఒడికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ లేవు. జూన్లోనే అమ్మఒడి డబ్బులు అయితే పడతాయి. ఈ అమ్మఒడి విషయాన్ని అయితే పక్కన పెట్టేయండి. ఎప్పట్లో అయితే అమ్మఒడికి సంబంధించి ఎటువంటి సమాచారం అనేది మనకు ప్రభుత్వం తరపు నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా కానీ మనకు అప్డేట్ అయితే లేదనమాట. ఇక రెండోది చూసుకుంటే మనకు లాస్ట్ చివరి చూసుకుంటే మనకు ప్రతి నెల కూడా మనకు ఉపయోగపడేదండి ఇది రేషన్ పంపిణీ. ఈ రేషన్లో భాగంగా మనకు ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద మనకు ఉచిత రేషన్ అనేది అందిస్తూ ఉన్నాయి. ఇక గతంలో చూసుకుంటే ఈ ఈ సంవత్సరం డిసెంబర్ వరకు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు కూడా ఉచిత రేషన్ అయితే ఉండేది. ఇక మొన్న కేంద్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ అయితే ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్లో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ తీసుకుంటున్నారో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా మనకు ఉచిత రేషన్ను మరొక రెండేళ్ల పాటు పొడిగిస్తూ అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా పొడిగిస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇది పేదలకు మంచి విషయం అనే చెప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనకు ఈ పథకాలకు సంబంధించి ఏపీ కేబినెట్ అయితే కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇక ఇవి అమలు చేయడానికి కూడా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉందన్నమాట. ఇక వచ్చే మనకు ఈ నెలలో అంటే రేపటి నుంచి కూడా ఈ పథకాల అమలుకు కార్యాచరణ అయితే సిద్ధం చేస్తున్నారు. మరొక రెండు రోజుల్లో అసెంబ్లీ సమావేశాలు అయితే ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో మనకు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి మనకు డబ్బులు అయితే వేసే అవకాశం ఉన్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి తెలియజేసింది. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.